హలో అండి అందరికీ. స్పెషల్ ఏంటి అంటే chiken chitti ముత్యాల బిర్యని అండి. నేను చూపిస్తున్నాను కదా ప్యాకెట్, కంపెనీ వచ్చేసి బెల్ కంపెనీ అండి. ప్యాకెట్లో రైస్ కనిపిస్తుంది కదండి బ్రౌన్గాన, ఆ రైస్లోనే బిర్యానీ ఐటమ్స్ అనేది పౌడర్ చేసి రైస్కి ఇంకిపోతుందండి. బాస్మతి రైస్ లాగైతే పొడవుగా ఉండదండి, పట్టు పట్టుగాను ఉంటాయి. రైస్ కూడా త్వరగా ఉడకదండి, చాలా స్లోగా ఉడుకుతుంది. అయితే ఫస్ట్గానైతే నేను కళాయి తీసుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ నెయ్యి వేసుకున్నాను. అది బాగా మరిగిన తర్వాత 2 ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. పెద్ద పెద్ద ముక్కలుగా 4 ముక్కలు కట్ చేసుకున్నాను. 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి వేసుకున్నానండి. కరివేపాకు వేసుకున్నానండి. బాగా వేగించాలండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, బిర్యానీ ఆకు వేసుకోవాలండి. వేసుకొని బాగా మరిగించాలి, బాగా వేగించాలండి. వేగిన తర్వాత ఒక టమాటా చాలండి. టమాటా ఎక్కువ వద్దు, బిర్యానీ కాబట్టి టమాటా ఎక్కువ వద్దు, ఒక టమాటా చాలండి. ఒక టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. ఆ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటా వేసుకున్నాను. టమాటా కూడా బాగా వేగాలండి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఒక 2 స్పూన్స్. మనం బిర్యానీ ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో ఆ క్వాంటిటీ పెట్టే మనం ఘాటు అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటే మరీ ఘాటు ఎక్కువైపోద్ది. ఎందుకంటే రైస్తోనే బిర్యానీ ఐటమ్స్ అనేవి యాడ్ అయ్యి వస్తుంది కాబట్టి మనం బిర్యానీ ఐటమ్స్ వేయవలసిన అవసరం అయితే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి, బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి తీసేసరికి బాగా వేగిపోయింది. తర్వాత నేను చికెన్ వేసానండి. చికెన్ అయితే పావు తీసుకున్నానండి. ఎందుకంటే మా వారు నేను కాబట్టి ఉంటా పావు చికెన్ తీసుకున్నానండి. చికెన్ వేసి బాగా కలుపుకున్నానండి. మూత పెట్టి తీసాను, బాగా వేగిపోయింది. తర్వాత 2 స్పూన్స్ కారం వేసుకున్నాను, 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచానండి. ఇంకా స్మెల్ అంతా వగరంతా పోవాలి కదండి. పోయిన తర్వాత ఇంకా ప్రాసెసర్కి వస్తే ఒక బిర్యానీ ఈ బిర్యానీకి కావాల్సింది ఏంటంటే ఒక గ్లాస్ రైస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. నేను 2 గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్కి 2.5 వాటర్ కాబట్టి నేను 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను. 6 గ్లాసు వాటర్ తీసుకున్నానండి. వేసుకున్నాను. వేసుకొని ఫస్ట్ అయితే మనం వాటర్ వేసుకోవాలండి. వాటర్ తర్వాత రైస్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కలిపి మన ఇంట్లో ఎలా కొత్తిమీర పుదీనా ఉంటుంది కాబట్టి నేను కొత్తిమీర వేసుకున్నానండి. కొత్తిమీర కొంచెం పైన చల్లుకొని మూత పెట్టి ఒక 20 మినిట్స్ ఉంచుకోవాలండి. 20 మినిట్స్ 25 మినిట్స్ పడుతుందండి. ఎందుకంటే ఈ రైస్ త్వరగా ఉడకదు. కొంచెం బాస్మతి రైస్ త్వరగా ఉడికిపోద్ది, కానీ ఈ రైస్ త్వరగా త్వరగా ఉడకదు. చాలా అంటే చాలా స్లోగా ఉడికింది రైస్. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. మేము 20 మినిట్స్ 25 మినిట్స్ పడ్డది మాకు. ఇంకా మూత తీసేసరికి చాలా స్మెల్ అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది రైస్. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానండి. నేను ఏది కుక్ చేసిన వీడియో మీకు అప్లోడ్ చేస్తాను.